హే,
ఏంటిదంతా? అసలు ఏమైంది సార్?
నేనే ఫోన్ చేద్దాం అనుకున్నాను, మీరే వచ్చారు. ఏం చెప్పను, తను నా భార్య, అతను నా భార్య లవర్. వీళ్ళని చంపడానికి కారణం ఏమిటంటే,
అక్రమ సంబంధం.
అసలు ఏం జరిగిందంటే, ఏ ఏంటి అసలు బుద్ధి ఉందా? చూడండి, నేను ముదురు బ్రహ్మచారిని, అలానే చెడ్డవాడిని కాదు. చెప్పండి, మీకు చనిపోయేంత పెద్ద కష్టం ఏమొచ్చింది? ఆ కష్టం ఏమిటో మీకు అభ్యంతరం లేకపోతే నాతో చెప్పుకోవచ్చు.
మా అమ్మా నాన్నలకి మొదట మేము కవల పిల్లలం పుట్టాం. ఆ తర్వాత మా నాన్న వంశోద్ధారకుడు కావాలని మరో ఇద్దరికి జన్మనిచ్చాడు. ఇప్పుడు నలుగురం ఆడపిల్లలమే మిగిలాం. నలుగురం ఆడపిల్లలం కావడంతో మా నాన్న మొదట చేతులెత్తేశాడు. ఆ తర్వాత పాడెక్కేశాడు. మా అమ్మ మా నలుగురిని పోషించడం కోసం తను మంచం ఎక్కేసింది. అమ్మతో సహా మా ఐదుగురిని పోషించడానికి నేను సిటీ వచ్చేశాను. ఎక్కడికి వెళ్ళినా పడుకుంటావా, పనిస్తాను అని అంటున్నారు. అందుకే వెక్స్ అయిపోయి చనిపోదాం అనుకుంటున్నాను.
ఓ సింతేనా, ఏమాత్రం దీనికి చనిపోవాలనుకుంటున్నావా? మీకు ముందే చెప్పాగా నాకు ఇంక పెళ్ళి అవ్వలేదని. మీకు అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటా. బై the way, నా పేరు రెడ్డి లక్ష్మణరావు,
అంటే the great real estate owner.
Yes ఎండీని.
Thank you sir. నిజంగా ఆ దేవుడు వజ్రం లాంటి వరుణ్ణే వరంగా ఇస్తానంటున్నారు. అయితే మన పెళ్ళిప్పుడు అందరికీ తెలిసే విధంగా చేసుకునే వీల్లేదు. ఎందుకంటే వర్ణసంకరమని నా తర్వాత చెల్లెళ్లకు పెళ్ళే అవకాశం లేదు.
అయితే అందరి పెళ్ళిళ్ళు అయ్యాక మనం పెళ్లి చేసుకుందాం.
ఈ సమాజంలో ఒక ఆడా మగ కలిసుంటే సహజీవనం చేస్తున్నారని అంటారండి. అలా అని మీరిచ్చిన ఈ వరాన్ని జారవిడుచుకునే అంత తెలివి తక్కువ దాన్ని కాను. అందుకని మనం ఇప్పుడే పెళ్లి చేసుకుందామండి. కానీ కొంతకాలం ఆగి అందరికీ చెప్దాం, సరేనా?
సరే, అలాగే చేద్దాం.
ఏ లలలా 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 లలలా.
ఏయ్! ఆ! ఓయ్! ఓయ్! పడిపోతాను. పడిపోతాను.
ఏ చూడు, నువ్వు నా అర్ధాంగివి, మన కంపెనీకి జీఎంవి.
హ్మ్. అలాగే.
ఇక నుంచి ఇద్దరం కష్టపడదాం, పది మందికి భోజనం పెడదాం.
ఓకే. అలాగే చేద్దామండి.
చూడు, నేను ఢిల్లీకి బోర్డు మీటింగ్కి వెళ్తున్నాను. వచ్చేసరికి లేట్ నైట్ అవ్వచ్చు. నా గురించి నువ్వు వెయిట్ చేయకు.
ఓకే.
నువ్వు ఆఫీస్ నుంచి వచ్చాక నీ సప్పర్ నువ్వు కానిచ్చేసి
ఓకే. సరేనండి. అలాగే. షూర్.
పద వెళ్దాం, ఆఫీస్ వరకు డ్రాప్ చేస్తా.
హ్మ్.
అలా నేను ఢిల్లీ ఫ్లైట్కి వెళ్ళిన తర్వాత ఆ బోర్డు మీటింగ్కి మరేమో అనుకున్న బిల్డర్స్ రాకపోవడం వల్ల బోర్డు మీటింగ్ క్యాన్సిల్ అయ్యింది. మళ్ళీ తిరిగి ఫ్లైట్లో వెంటనే వచ్చేసాను. అయితే బాగా టైర్డ్ అయిన నేను ఆఫీస్కి వెళ్ళలేక ఇంటికి వచ్చాను. బోర్డు మీటింగ్ క్యాన్సిల్ అయ్యింది అని బాధపడుతూ గేటు తెరిచాను. అలా ఇంటికి వచ్చిన నాకు పిడుగు పడినట్టు అయ్యింది. చూడకూడదు చూసా,
Wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste.
మంచి రొమాన్స్లో ఉన్నారు. ఎక్కడ లేని కోపం కట్టలు దించుకొచ్చింది. సింహంలా గర్జించి నన్ను చూసి ఇద్దరు గజగజ వణికిపోయారు. ఏయ్ ఏంటి
వద్దు. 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 ప్లీజ్ చంపొద్దు. ప్లీజ్ నన్ను చంపొద్దు. ప్లీజ్ ప్లీజ్ నన్ను చంపొద్దు. Please please.
లక్ష్మణ గారు, మీ గురించి పేపర్లోను టీవీలోను ఆర్టికల్స్ చదివాను, ఇంటర్వ్యూలో చూశాను. మీరంటే నాకు చాలా గౌరవభావం అండి. మనిషి అంటే మీలా ఉండాలనుకునేవాడిని.
ఈరోజు నన్ను ఎలా చూసి జాలి పడుతున్నారా?
నో, భయపడుతున్నాను.
ఎక్కడ ఈ చట్టం వేసే శిక్షకు బలైపోతారేమోనని భయపడుతున్నానండి.
చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి కదా సార్.
నో, ఇలాంటి నయవంచకుని హతమార్చడం తప్పేం కాదండి. మీ ప్లేస్లో నేనున్నా కానీ అదే పనిష్మెంట్ ఇచ్చేవాడిని. చూడు, నాలాగే ఈ చట్టం కూడా నీ మీద సానుభూతి చూపిస్తుందేమో కానీ కోర్టు రూపంలో నేను శిక్షిస్తుందేమోన్నదే నా భయం. అందుకనే ఈ శవాలను మనం మాయం చేయాలి. మంచి మనిషిని మిమ్మల్ని సేవ్ చేయాలని నేను ఈ ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకున్నాను. Come on, lift the bodies.
Sir, అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
శవాలని శ్మశాన వాటికలో ఖననం చేద్దాం అనుకుంటున్నాను. మీలాంటి మంచి వాళ్ళు ఎప్పుడూ బయటే ఉండాలి, అంతేగాని జైల్లో మగ్గిపోకూడదు. మీరు పది మందికి అన్నం పెట్టేవారు, అందుకని మీరు సేఫ్గా ఉండాలి. కమాన్, హరి అప్. చూడండి, నేను వచ్చేసరికి ఎక్కడ బ్లడ్ మార్కులు లేకుండా చూసుకో. Be cool, okay, bye.
ఏమైంది సార్?
అంతా ఓకే, ఇక మీరు నిశ్చింతగా ఉండండి.
Okay sir.
Good. చూడండి, ఆఫీసులో ఎవరు అడిగినా కానీ మా ఆవిడ నెల తప్పి పుట్టింటికి వెళ్ళిందని చెప్పండి. అలాగే ఆమె ప్రియుడి తరపున ఎవరైనా వచ్చారు అనుకోండి, అసలు అలాంటి వ్యక్తిని చూడలేదని చెప్పండి.
అలాగే సార్.
ఓకే. అలాగే ఇంకొక సంగతి, మీకు ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయండి.
మీ సాయం నేను మర్చిపోలేను సార్. మీకు ఎంత కావాలి సార్?
చూడండి లక్ష్మణరావు గారు, పోయిన ప్రాణాలని ఎలాగో తీసుకురాలేం, కానీ మీ ప్రాణాలను కాపాడడానికి కోసం నేను ఇంత పని చేశాను. అంతేగాని నేను డబ్బు మనిషిని కాదు లక్ష్మణరావు గారు.
చాలా thanks sir.
It's okay sir.
ఏమండి, ఏంటి మీరు అప్పుడే వచ్చేసారా? మిమ్మల్ని నేను సర్ప్రైజ్ చేద్దామని చెప్పలేదు కానండి, అచ్చుకుద్దినట్టు నాలానే ఉంటుందండి మా చెల్లెలు. ఇద్దరం కవల పిల్లలమండి. అవును, ఈ టయానికి ఆమె రావాలే.
ఆ?